హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం RRB Group-D జాబ్స్కి ఎలా ఆన్లైన్ చేసుకోవాలి, మన ఫోన్లోనే ఎలా ఆన్లైన్ చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఆన్లైన్ చేయడానికి ఏమేమి అప్లికేషన్స్ కావాలో, డాక్యుమెంట్స్ కావాలో అన్నీ స్క్రీన్ మీద ఇస్తాను. ఒకసారి వీడియోని పాస్ చేసి అవన్నీ చూసుకొని అవన్నీ ఉన్నాయి, కన్ఫామ్గా ఉన్నాయి అనుకుంటేనే మాత్రం ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేయకండి. మళ్ళీ మధ్యలో ఆగిపోయిందంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి అంటేనే ఆన్లైన్ అప్లికేషన్ని స్టార్ట్ చేయండి. ఓకే, సరే. మన వీడియోస్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సరే, స్టార్ట్ చేద్దాం. ముందుగా మన ఫోన్లో క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో rrb.apply.gov.in అని సెర్చ్ చేయండి. ఓకే, సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చేది RRB apply, దాన్ని క్లిక్ చేయండి. ఓకే, అప్లై దాని మీద క్లిక్ చేయండి. మీరు ఆల్రెడీ ఆర్ఆర్బికి ఎప్పుడైనా ఆన్లైన్ చేసి ఉంటే కింద ఉంది చూసారా, already I have an account, దాని మీద క్లిక్ చేసి ఫోన్ నెంబర్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు. లేదు మీరు ఎప్పుడు ఆన్లైన్ చేయలేదనుకుంటే క్రియేట్ అనే అకౌంట్. ఇప్పుడు ప్రజెంట్ అందరూ కొత్తగా ఆన్లైన్ చేస్తున్నారు కాబట్టి క్రియేట్ అనే అకౌంట్ని క్లిక్ చేయండి. ఓకే, ఇప్పుడు ఓకే చేయండి. ఓకే, ముందుగా ఒకసారి చూసుకుంటే country of nationality, full name, retype full name, you have change your name అని అడుగుతున్నాడు. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నాడు, retype the date of birth, gender, father name, mother name. Okay, email, ఖచ్చితంగా ఈమెయిల్ ఉండాలి. అండ్ మొబైల్ నెంబరు విత్ ఆధార్కి ఏ నెంబర్ లింక్ అయ్యిందో ఆ నెంబర్ ఉండాలి. ఇది మాత్రం కన్ఫామ్. ప్రాసెస్ చేయాలో చెప్తాను చూసుకోండి. నేషనాలిటీ ఇండియా, ఫుల్ నేమ్ మీ 10th mark లిస్ట్లో ఎలా ఉందో అలానే ఇవ్వండి పేరు. సేమ్ పైన ఎలాగ ఇచ్చారో కిందన కూడా రీటైప్ the full name అని ఉంది కదా, సేమ్ అదే పేరుని ఇక్కడ ఇవ్వండి.
చూసుకోండి, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఇవ్వండి. ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా మళ్ళీ ఇది కరెక్షన్ ఇస్తాడో ఇవ్వడో మనకి తెలియదు కనుక ముందుగానే చూసుకొని ఇచ్చుకోండి. Do you have change your name అంటే నో అని ఇవ్వండి, ఎందుకంటే మీరు మళ్ళీ మీ పేరుని మార్చుకోవాలనుకోవట్లేదు కనుక నో అని ఇస్తే correct. Date of birth సరిగ్గా చూసుకోండి. మంత్ అండ్ ఇయర్ కరెక్ట్గా ఇవ్వండి. ఓకే, నాది 14/4/1998. సేమ్ ఇక్కడ కూడా అలానే ఇవ్వండి, 14/04/9. ఓకే, మీరు కరెక్ట్గా ఇస్తే ఇలా గ్రీన్ మార్క్స్ వస్తాయి. మీరు ఏదైనా రాంగ్ వస్తే అక్కడ రెడ్ మార్క్ వస్తుంది. ఒకసారి చూద్దాం. ఓకే, మీరు కానీ తప్పుగానే వస్తే ఇలా రెడ్ మార్క్ చూపిస్తుంది. ఓకే, మీ ఫాదర్ని. ఓకే, ఒకసారి ఇవన్నీ మీరు మీ 10th mark లిస్ట్లో ఎలా ఉన్నాయో అది మాత్రమే ఇవ్వండి. ఓకే, ఇది మీ 10th mark లిస్ట్లో ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే ఇవ్వండి. ఇప్పుడు email and phone number. Email ఇచ్చిన తర్వాత జనరేట్ ఓటీపీ అని కొట్టండి. అండ్ అలాగే ఫోన్ నెంబర్ కూడా ఓటీపీ. ఓకే, ఓటీపీ వచ్చింది 76. ఆధార్ నెంబర్ కూడా ఇచ్చి ఆధార్ ఓటీపీ కూడా చేసుకోండి. జనరేట్ ఆధార్ ఓటీపీ అని కొట్టగానే ఆ జనరేట్ ఆధార్ ఓటీపీ అవుద్ది. సేమ్ అక్కడ కూడా అదే ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయండి. ఓకే, మీ ఆధార్లో ఎలా ఉంటుందో ఆ డీటెయిల్స్ వస్తాయి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి.
సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే password. Okay, I'm not a robot మీద క్లిక్ చేసి ఓకే ఒకసారి మొత్తం చూసుకోండి. చూసుకున్న తర్వాత సరిపోయింది అనుకుంటే ప్రివ్యూ అండ్ క్రియేట్ అనే
ఓకే, ఇలా పాపప్ వస్తుంది. అన్నీ సరిపోయాయి అనుకొని చెక్ చేసుకోండి. అన్నీ సరిపోయాయి అనుకుంటే ఓకే చూసుకొని అన్నీ ఓకే అనుకుంటే yes I'm rechecked the above details are found correct అని క్లిక్ చేసి టిక్ మార్క్ ఇచ్చుకొని క్రియేట్ అనే అకౌంట్ని క్లిక్ చేయండి. ఓకే, ఇలా పాపప్ వస్తుంది. ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇలా వస్తుంది కదా. ఇందులో ఇప్పుడు మీరు క్రియేట్ చేసిన పాస్వర్డ్ అండ్ మీ ఫోన్ నెంబర్ కానీ మీ ఈమెయిల్ ఐడి కానీ దాంతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వాలి. Password I'm not a robot మీద టిక్ మార్క్ ఇచ్చి లాగిన్ కొట్టండి. ఓకే, లాగిన్ అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ చేయండి. ఇంకా చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ది మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మంది ఫస్ట్ది అనమాట. అంటే మీరు ఏ జోన్ సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ జోన్ సెలెక్ట్ చేయాలి. మన తెలుగు రాష్ట్రాలన్నీ కనుక మనం సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకుంటాం. ఓకే, కింద టిక్ మార్క్ ఇచ్చి నెక్స్ట్ కొట్టండి. క్లోజ్ చేసి
లాగిన్ అవగానే ఇలాంటి పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఇచ్చిన ఆల్రెడీ ఇచ్చిన డీటెయిల్స్ ఉంటాయి. ఫస్ట్గా మెరిటల్ స్టేటస్, మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని, లేకపోతే అన్మ్యారీడ్ అని ఇవ్వచ్చండి. Religion Hindu, mother tongue Telugu. Examination ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటున్నారో ఆ లాంగ్వేజ్ రాసుకు పెట్టుకోండి, Telugu. Permanent visible marks of the identification అంటే మీ 10th class mark లిస్ట్లో ఏవైతే మోల్స్ ఇచ్చుంటారో ఆ మోల్స్ని ఇక్కడ ఇవ్వండి. యాజ్ it is same ఎలా ఇచ్చారో అలాగే ఇవ్వండి. ఓకే, కిందకు వచ్చేసరికి కమ్యూనిటీ డీటెయిల్స్, మీరు ఏ క్యాస్ట్కి చెందుతారో ఆ క్యాస్ట్ని ఇక్కడ మెన్షన్ చేయండి. నేమ్ ఆఫ్ the tribe అంటే కొండదొరలు అంటే ఎస్టీలో కొండదొర, జాతాపు ఇలా సబ్ క్యాస్ట్ ఉంటే ఆ క్యాస్ట్ని ఇక్కడ మెన్షన్ చేయండి. Okay, caste certificate number, caste certificate మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని కూడా ఎంటర్ చేయండి. ఓకే, ఈ క్యాస్ట్ సర్టిఫికెట్ని ఏ గవర్నమెంట్ అంటే ఎవరు ఇష్యూ చేశారు, మ్యాక్సిమం స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ చేసి ఉంటుంది కనుక ఇక్కడ చూసారా, revenue officer not below the rank of tahsildar చేయండి. మీరు ఏ స్టేట్లో పొందారు, ఆంధ్రప్రదేశ్, ఏపీ, ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ. క్యాస్ట్ ఇన్కమ్ మీద ఏ ఇయర్లో మీరు పొందారు అని ఉంటుంది, ఆ ఇయర్ అండ్ డేట్ ఉంటుంది, ఆ ఇయర్ అండ్ డేట్ చూసి ఇక్కడ వేసుకోండి. ఓకే, మీరు ఎగ్జామినేషన్కి ట్రైన్లో వెళ్ళాలనుకుంటే ఎస్ అని వచ్చి నియరెస్ట్ అంటే మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ పేరు ఇవ్వండి. నా దగ్గరలో పార్వతీపురం. ఓకే, క్యాస్ట్ సర్టిఫికేట్ని పీడిఎఫ్గా చేసి 500 KB లోపు, మ్యాక్సిమం 500 కేబీస్, 500 కేబీస్ లోపు ఇచ్చేసుకొని దాన్ని మీరు పీడిఎఫ్ చేసుకోండి. ఫోటో తీసి ఆన్లైన్లోకి వెళ్ళి JPG to PDF కన్వర్టర్లోకి వెళ్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఓకే, అప్లోడ్ డాక్యుమెంట్ ఎలా వస్తుంది, చూజ్ డాక్యుమెంట్, బ్రౌజ్ కొడితే మీకు గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఓకే, ఓకే, సేవ్ మీద క్లిక్ చేయండి. Okay, document uploads successfully. Okay, అలా కిందకి వస్తే present address, okay, postal address details అని ఉంటుంది. State Andhra Pradesh, district Parvathipuram Manyam, address నాది, మీ ఎవరి అడ్రస్ మీ అడ్రస్ మీరు ఇచ్చుకోండి, నా అడ్రస్ నేను ఇచ్చుకుంటాను.
ఓకే, మీరు ఎప్పుడు కూడా ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ ఒకటే ఇవ్వండి, మార్చకండి.
టిక్ మార్క్ ఇస్తే రెండు సేమ్ అయ్యి ఒకటే వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది. ఇక ఇలా వస్తుంది కదా, సేవ్. అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి ఒకసారి. ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకుని చూసుకున్న తర్వాత సేవ్. పర్సనల్ సేవ్ అయిన తర్వాత నెక్స్ట్. ఇంకా పర్సనల్ డీటెయిల్స్ అయిపోయి ఇప్పుడు other details. Are you ex service man? Yes అయితే ఎస్, నో అయితే నోను. అంటే రైల్వేలో ఎప్పుడైనా పని చేసి ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే లేదు. డిజబిలిటీ ఉంటే డిజబిలిటీ ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. నాకు తెలియదు, no. Are you EBC certificate holder? No. అంటే కొందరికి ఉంటుంది ఈబీసీ, నాకు ఈబీసీ లేదు కనుక నో అని పెట్టుకున్నాను. రైల్వేలో ఎంప్లాయ్ అని అడుగుతుంది, no. Name of the current department organise. మీరు ఎక్కడైనా పని చేస్తే పెట్టండి, లేదంటే లేదు, not applicable అని పెట్టేయండి. మీరు ఏదైనా కోర్స్ చేస్తుంటే పెట్టండి, లేకపోతే నో అని పెట్టుకోండి, పర్వాలేదు. ఈ కిందన మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి. ఎగ్జామ్ అయిన తర్వాత మీకు ఆ బ్యాంక్ అదే మీ అమౌంట్, మీరు కట్టిన ఫీజు అమౌంట్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది కనుక జాగ్రత్తగా బ్యాంక్ హోల్డర్ డీటెయిల్స్ ఇచ్చుకోండి. ఓకే, ఇలా మీ బ్యాంక్ అకౌంట్ ఇచ్చాక save. Next. Okay, other details అయిపోయాయి. ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే మనం 10th class మీద పెడుతున్నాం కనుక మెట్రికులేషన్. ఇప్పుడు education details, qualification 10th class కనుక మెట్రికులేషన్, స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఏ డిస్ట్రిక్ట్లో చదివారు, ఓకే, స్టేట్ బోర్డ్, ఓకే, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఆ డేట్ 10th class mark లిస్ట్లో ఉంటుంది, అది వేయండి. ఓకే, ఇది 10th class roll number, 10th class serial number. Mark list పైన లెఫ్ట్ సైడ్ ఉంటుంది, NNN కానీ QQ అని స్టార్ట్ అవుతుంది. ఓకే, ఓకే, ఇలా వచ్చిన తర్వాత యాడ్. ఓకే, యాడ్ అయిపోతుంది. మీరు ఎడిట్ చేయాలనుకున్నా డిలీట్ చేయాలనుకున్నా ఇక్కడ పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు అనమాట. ఓకే, అయిపోయిన తర్వాత next upload photo and documents. Okay, చూస్తే మనం ఆల్రెడీ క్యాస్ట్ అప్లోడ్ చేసాం కనుక క్యాస్ట్ చూపిస్తుంది ఇక్కడ. ఇది ఒకసారి చూసుకోండి, మన ఫోటో క్లారిటీగా వాడు చెప్పిన డైమెన్షన్స్లోనే ఉండాలి. వాడు చెప్పిన డైమెన్షన్స్ కాకుండా వేరేగా ఉంటే వాడు రిజెక్ట్ చేస్తాడు, సింపుల్గా రిజెక్ట్ చేస్తాడు. ఎలా ఉండాలో చెప్పాడు చూసుకోండి ఒకసారి. ఓకే, క్లారిటీగా ఫోటో అయితే ఉండాలి, చిన్న మిస్టేక్ ఉన్నా వాడు రిజెక్ట్ చేస్తానని క్లారిటీగా ఇచ్చేసాడు. ఫోటో అయితే 320 322 240 width 240 height 320లో ఉండాలన్నమాట. అప్లోడ్ ప్రొఫైల్ డాక్యుమెంట్స్, ఇక్కడ చూజ్ ఫైల్, సరిగ్గా క్రాప్ చేసుకోండి. క్రాప్ చేసుకొని అలాగే సిగ్నేచర్ కూడా అప్లోడ్ అయిన తర్వాత save and next. Save. Upload signature అయిపోయిన తర్వాత సేవ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్. ఇప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్సెస్, ఇప్పుడు మనం ఇవి పెట్టుకోవాల్సి వస్తుంది. మనం ఏ జాబ్కి ప్రిఫరెన్స్ ముందు ఇస్తామో ఆ జాబ్కి ప్రిఫరెన్స్ ముందు ఇవ్వాలి.
Next preference and preview submission. ఇక్కడ మనము ఏ ఏ జాబులకి ఒక ఆర్డర్లో మనం ఇచ్చుకోవాలి. First preference, second preference, third preference అలా అన్నమాట. ఇక్కడ ప్లస్ అని టచ్ చేస్తే కిందకి ఇక్కడ యాడ్ అవుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా ఒకటి దాని తర్వాత ఒకటి మనం దేన్ని బేస్ చేసుకుని ప్రిఫరెన్స్ ఇస్తామో దాన్ని టాప్లో పెట్టుకొని మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. నా పిక్స్ వచ్చేసి first TL and AC workshop, second assistant workshop, assistant shed electrical, second వచ్చి టిఎల్ఏసి, థర్డ్ వచ్చి ఫిఫ్త్ వచ్చి TLAC, okay diesel shed diesel, okay okay okay. Fourth వచ్చి assistant operator electrical, third CW. నా పాయింట్ నాకు సైట్ ఉంది కనుక పాయింట్స్ మ్యాన్ని లాస్ట్లో పెడుతున్నా. ఓకే, ఇవి నా వరకు నేను నాకు నచ్చినట్టు నేను పెట్టుకున్నాను. మీకు మీరు ఎలా సెట్ అవుతాయో అలా మీరు పిక్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ చెక్ బాక్స్ ఇచ్చి లాస్ట్లో ఏ ఊరు మీ విలేజ్ పేరు రాయండి. Okay, save.
ఓకే, అంతా అయిపోయిన తర్వాత ప్రివ్యూ అప్లికేషన్. ఇవి నేను పెట్టుకున్న ప్రిఫరెన్స్లో చెక్ బాక్స్ ఇచ్చి సబ్మిట్ కొట్టాలి. అప్లికేషన్ మీరు ఆన్లైన్ సబ్మిట్ చేస్తే అవన్నీ కరెక్షన్ చేయడానికి లేదు. అందుకోసమని ముందుగానే అన్నీ సరిపోయేలేవో చూసుకొని ఆ తర్వాత సబ్మిట్ చేయండి. ఇలా పేమెంట్ గేట్వేలోకి తీసుకుని వస్తుంది. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డుతో అయినా ఇవ్వచ్చు, లేదంటే గూగుల్ పే, ఫోన్పేతో కూడా ఇవ్వచ్చు. వన్స్ పేమెంట్ అయ్యాక ఇలా రిసిప్ట్ వస్తుంది. ఈ రిసిప్ట్ని మీరు తీసుకొని ఉంచుకోండి. పేమెంట్ రిసిప్ట్ అనమాట. అది ప్రింట్అవుట్ కానీ స్క్రీన్ షాట్ కానీ తీసుకోండి. అది వన్స్ అది చేసుకున్నాక బ్యాక్కి వెళ్తే I symbol కనిపిస్తుంది చూడండి. I symbol మీద క్లిక్ చేస్తే మనం అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఇది మనము ఆర్ఆర్బికి ఆన్లైన్ చేసిన అప్లికేషన్ అనమాట. అక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దీన్ని ప్రింట్అవుట్ కానీ జెరాక్స్ పీడిఎఫ్లో కానీ మొబైల్లో సేవ్ చేసుకోండి, లేదంటే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీయించుకొని.
మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ లాగిన్ అయ్యి మళ్ళీ సేమ్ I button మీద క్లిక్ చేసి మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు లాగిన్ అయిన యూజర్ నేమ్ పాస్వర్డ్ మాత్రం గుర్తుండాలి. ఇలా గ్రూప్ డి అప్లికేషన్ మీ ఫోన్లోనే మీ సొంతంగా మీరే ఆన్లైన్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.